రాజధాని అమరావతి ప్రాంతంలో భాగమైన ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ను నేర రహిత ప్రాంతంగా మార్చాలనే లక్ష్యంగా పోలీస్ శాఖ ముందుకెళ్తుందని హోంమంత్రి అనిత అన్నారు. విజయవాడ వెన్యూ ఫంక్షన్ హాల్లో సురక్ష- 360 కార్యక్రమాన్ని అనిత ప్రారంభించారు. ఎన్టీఆర్ జిల్లాలో ఆలయాల పరిరక్షణకు సురక్ష- 360ని ప్రారంభించినట్లు అనిత వెల్లడించారు. పోలీస్ కమిషనరేట్ పరిధిలో తొలిసారి నగరం నుంచి గ్రామాల వరకు 100% CC కెమెరాలు ఏర్పాటు చేశామన్నారు. కెమెరాల ఏర్పాటుతో రాష్ట్రంలో నేరాల సంఖ్య తగ్గుతుందని అనిత అభిప్రాయపడ్డారు.
ఇక్కడ క్రైమ్ అనేది మనం చాలా కంట్రోల్లో ఉంటేనే రేపొద్దున వచ్చే పెట్టుబడులు కూడా ఇక్కడికి వచ్చే పరిస్థితి కనిపిస్తా ఉంది. దానిలో భాగంగానే ఇందాకే సురక్ష డివైన్ అని పెట్టి ఒకటి ఓపెన్ చేసాం. టెంపుల్స్ దగ్గర only 1000 cameras, at the same time మన గవర్నమెంట్ పెట్టినవి 2000 కెమెరాస్. ఓవరాల్గా 7500 కెమెరాలు విజయవాడ కమిషనరేట్లోనే ఉండటం నిజంగా ఇది first time in the history. దీని మెయింటెనెన్స్ కూడా అదే విధంగా డిపార్ట్మెంట్ వాళ్ళు చేసుకొని దానికి తగ్గ ఫీడ్ మనం తెచ్చుకోవాలి. ఈరోజు టెక్నాలజీని బేస్ చేసుకొని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని బేస్ చేసుకొని ఈరోజు పోలీసింగ్ అన్నది చాలా ఎఫెక్టివ్గా ముందుకెళ్తుంది.
ఒక ఉమెన్ మిస్సింగ్ జరిగితే 24 గంటల్లో ఆ ఉమెన్ మిస్సింగ్ కేసును ఛేదించగలుగుతున్నాం. ఒక గంజా స్మగ్లర్ ఏదైనా వాడి గంజా పడ్లరు ఏజెన్సీ నుంచి తెస్తే ఇమీడియట్గా పట్టుకోగలుగుతున్నాం. Invisible police, visible policing. Policing కనిపించాలి కానీ పోలీస్ కనిపించకూడదు. ప్రజల సేవలో మేము ఎంత దూరమైనా వెళ్తాము, అందులో ఎటువంటి పరిస్థితుల్లో వెనకడుగు వేయమని చెప్పేసి నేను ఈ సందర్భంగా అందరూ తెలియజేస్తాను. అనాథరైజ్డ్ వ్యవహారాల్లో ప్రజలు ఆశకు పోతే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సో దానికి కూడా ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ భారీ ఎత్తున మేము స్టార్ట్ చేయబోతున్నాము.